Jagan మీద మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి?
ఈ డైనమిక్ లీడర్ సార్, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పుడు లోయర్ మిడిల్ క్లాస్లో ఉన్నోడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఆడి కష్టం మీద ఆడు రావడం చాలా కష్టం. గవర్నమెంట్ ఏదో రకంగా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయండి, ఇంగ్లీష్ మీడియం పెట్టారు, ట్యాబ్లు ఇచ్చారు. ఇప్పుడు అందులో ఒక స్కూల్లో వంద మంది ఉంటే పది మంది చదువుకుని నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఆడికి నెలకు లక్ష రెండు లక్షలు జీతం వస్తే మొత్తం ఆడి తరతరం మొత్తం మారిపోద్ది కదా. ఒక అనారోగ్యం వచ్చిందంటే middle class family out sir.
ఏం సేవ్ చేయరు.
దాన్ని గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే హ్యాపీ కదా. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, ఇక్కడ ఐదు నుంచి పది లక్షలు చేశారు, అక్కడ పది నుంచి పది లక్షలు చేశారు. ఒక రకంగా విద్య ఆరోగ్యం అన్నది ప్రతి ఒడికి చాలా ఇంపార్టెంట్. లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి గవర్నమెంట్ చేయడం అన్నది చాలా ఎక్స్ట్రాడినరీ. ఇది సంక్షేమ పథకాలు ఎలా అమలు అవుతున్నాయి అన్నది ఎక్స్ట్రాడినరీ సార్. గ్రామ వాలంటీర్ ఉన్నారు కదా, వాళ్ళ వల్ల ఏంటంటే చాలా డైరెక్ట్ గా వితౌట్ ఇది మధ్యలో ఈ కమిషన్లు పోయి అలా కాకుండా డైరెక్ట్ గానే రీచ్ అవుతుందండి వాళ్ళకి. నచ్చిన వాళ్ళు వేరేలా మాట్లాడుతుంది, నచ్చిన వాళ్ళు వేరే మాట్లాడచ్చు.
అంటే దళ దళ దళారీలకి వెళ్లకుండా నేరుగా వెళ్ళిపోతుందంటారు.
ఆ బెనిఫిట్ పొందిన గురించి మీరు ఇప్పుడు ఆ బెనిఫిట్ పొందినోడి దగ్గరికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ చేస్తే అర్థం అవుతుంది.